ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ MLC Kavitha జ్యుడిషియల్ ఈ నెల 14 వరకు పొడిగించింది కోర్టు. జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో కవితను ప్రత్యక్షంగా రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టారు తీహార్ జైలు అధికారులు. కస్టడీ పొడిగించాలని కోరారు. దాంతో ఈ నెల 14 వరకు కవిత కస్టడీ పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది కోర్టు. అయితే తిరిగి తనకు అన్యాయం జరిగింది, అందరూ గమనించాలంటూ నాలాంటి వాళ్లను అరెస్టు చేశారంటూ కూడా కవిత కోర్టు హాల్ నుంచి బయటకు వస్తూ వ్యాఖ్యలు చేశారు. ఇది అన్యాయం, అందరూ గమనించాలంటూ కూడా ఆమె కోర్టు హాల్ నుంచి బయటకు వస్తూ కామెంట్ చేశారు. కవిత జ్యుడిషియల్ కస్టడీ ఈ నెల 14 వరకు పొడిగించినటువంటి బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాము. కవితను కోర్టులో ప్రవేశపెట్టారు తీహార్ జైలు అధికారులు. ప్రజ్వల్ రేవన్న లాంటి వారిని దేశం దాటించి తనలాంటి వాళ్ళని అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ MLC Kavitha ఆరోపించారు. ఇది అన్యాయమని దీనిని అందరూ గమనించాలన్నారు. కోర్టు హాల్ నుంచి బయటకు వచ్చే సమయంలో ఈ వ్యాఖ్యలు చేశారు కవిత.
అక్క ఏమన్నా చెప్తారా?
ప్రజ్వల్ రేవన్న లాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళని దేశం దాటించి మాలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఈ విషయం అందరూ గమనించాలని కోరుతా ఉన్నాను.
అక్క ఏమన్నా చెప్తారా?
ప్రజ్వల్ రేవన్న లాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళని దేశం దాటించి మాలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఈ విషయం అందరూ గమనించాలని కోరుతా ఉన్నాను.